ఎండమావుల్లో తిమింగలాల వేట అనే కథ కె.సభా గారు రచించిన రాజకీయ వ్యంగ్య కథ. కె.సభా రాయలసీమలో కథా రచనను తొలినాళ్లలో ప్రారంభించి ఆ రుచిని తెలుగు పాఠకలోకానికి దశాబ్దాల పాటు పంచిన బహుముఖ ప్రజ్ఞాశాలి. జాతీయోద్యమ చైతన్యంతో జీవితానుభవాలను, ఆదర్శాలను తన రచనా మూలాలుగా అందించిన దార్శనికుడు. కథా రచయితగా, నవలాకారుడిగా, కవిగా, గేయకర్తగా, బాలసాహిత్య నిర్మాతగా, సంపాదకునిగా, జానపద గేయ సంకలనకర్తగా, ప్రచురణకర్తగా కె.సభా విస్తారమైన సాహిత్య కృషిని చేశారు. ఈ కథను మీకు అందించడానికి సహకరించిన శ్రీమతి రమణ గారికి కృతజ్ఞతలు. క్షామదేవత విలయతాండవంలో జనపదాలన్నీ అల్లల్లాడిపోయినవి. దప్పిక చల్లార్చుకోవడానికి చుక్క నీరు కూడా లభించని అసహాయ స్థితిలో కొంపాగోడు వదిలి దేశం ఎల్లలు దాటిపోతున్న కూలీల గోడు అవర్ణనీయమైపోయింది. రోజూ పత్రికల్లో ఈ వార్తలే అచ్చుకావడం వల్ల మంత్రివర్గం అత్యవసర సమావేశంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకున్నది. మండలానికి ఒక మంత్రి వెళ్ళి అప్పటికప్పుడే కరువు నివారణ కార్యక్రమాలను ప్రారంభించాలని, ఎన్ని కోట్లనైనా వెచ్చించి ప్రజలను కాపాడి తీరాలని అమాత్యులందరూ కంకణం కట్టుకున్నారు. మత్స్యశాఖామాత్యులు రాజా సుందరప్రకాశ గోవర్ధన శతపథి గారు కనకాచలం జిల్లా పర్యటనకు బయలుదేరారు. మంత్రిగారి పర్యటన కార్యక్రమాన్నంతా స్థానిక పత్రికలు ప్రముఖంగానే ప్రచురించాలనుకున్నందున ఆ జిల్లా పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసరు అవసరమైన ముందు జాగ్రత్తలన్నీ తీసుకున్నాడు. దినావారా పత్రికల విలేఖరులనే గాక మాసపత్రిక విలేఖరులను కూడా పిలిపించి కనకాచలంలో ప్రెస్ కాన్ఫరెన్స్ను ఏర్పాటు చేశాడు. ఆ రోజు కనకాచలం ట్రావెలర్స్ బంగళాలో జరిగిన పత్రికా విలేఖరుల సమావేశంలో రాజా సుందరప్రకాశ గోవర్ధన శతపథి గారు అనేక కొత్త విషయాలను వెల్లడించారు. డైనమైట్ పత్రికా విలేఖరి అడిగిన ఒక ప్రశ్నకు సమాధానం చెప్తూ మత్స్యశాఖ మాత్యులు ఇలా అన్నారు. మనం సామ్యవాద యుగంలో ఉన్నాం. రుచిలో బేడిసలే బాగుంటాయని, బుడ్డపక్కెలు బాగుండవని భేదాలుంచుకోరాదు. మనకు కొరదైనా ఒకటే, కొరమేనైనా ఒకటే. పూజేపను పెంచుతూ మావురాయిని మర్చిపోరాదు. మన నేతల వలె పీతలను కూడా సంరక్షించుకోవాలి. జపాన్లో నేను గమనించాను, వాళ్ళు సీ ఫుడ్ను బాగా ఉపయోగించుకుంటారు. ఈ కరువులో ప్రతి చెరువులో జల్లలనో ఇసుక దొందులనో పెంచుకోకుంటే దేశం దెబ్బతింటుంది.
మన చెరువుల్లో నీళ్లుంటే కదా సార్, మధ్యలో ప్రశ్నించాడు సౌదామిని విలేఖరి. Don't disturb me, that's another problem అంటూ అమాత్యులు సిగరెట్ ముట్టించి, you see, ఈ నత్తలున్నాయే, వీటిని పుష్కలంగా పెంచాలి. వాటిలో కొవ్వు పదార్థం ఎక్కువ, ప్రతి గుంటలోనూ పెంచే వీలుంది. అన్నట్టు మర్చాను, నేను ఇండోచైనా వెళ్ళినప్పుడు అక్కడొక మ్యూజియంలో నా ఎత్తు తాబేల్ని చూశాను. కాదు కూడదంటే కొంత మసాలా ఎక్కువ అవుతుంది, కానీ అది భలే రుచిగా కూడా ఉంటుందని నా నాన్ వెజిటేరియన్ ఫ్రెండ్ ఒక ఆయన చెప్పాడు. అతడిప్పుడు చికాగోలో ఉన్నాడు అనుకోండి. ఇక్కడ చెరువులు ఎక్కువేగా. గౌరవనీయులైన మత్స్యశాఖ మాత్యులు అందరూ కాకున్నా ఇంచుమించు సగం మంది ఎక్కువనే చెప్పారు. కానీ జాజిమల్లె పత్రిక కరస్పాండెంట్ మాత్రం అర్ధం చెరువులకు పైగా కట్టలు తెగిపోయినవే అన్నాడు. డజంట్ మ్యాటర్, ఆ పని మంది కాదనుకోండి, ఇరిగేషన్ మినిస్టర్ చూస్తారు. మన చెరువుల్లోనే కాదు, ప్రతి బావిలోనూ చేపల్ని పెంచాలి. కరువులో చేపల్ని పెంచే కార్యక్రమం క్రింద కనీసం పది కోట్ల రూపాయలనైనా ప్రత్యేకించమని నేను సీఎంతో గట్టిగా చెప్పాను. కానీ మా ఫైనాన్స్ మినిస్టర్ ఒప్పుకుంటేగా. చివరికి యాభై లక్షలు ఇచ్చాడు. కడకు నేను మొండిగా బేచీ పెడితే రెండు కోట్లు చేపలు పట్టే వాళ్ళని కొనడానికి అలాట్ చేశారు. పెంచకుండానే పడే ప్రశ్న ఎక్కడుంటుందండి, చిన్నగా నసిగాడు సిగ్నల్ పత్రిక విలేఖరి. మీకదే అర్థం కాదు. ఒక్కసారిగా వలల్ని కొంటే పెంచే చేపలనంతా పడుతూ ఉండొచ్చు. జాలర్లు వీకర్ సెక్షన్కి చెందిన వాళ్ళు. అసలు మైనారిటీ కమ్యూనిటీస్ని డెవలప్ చేయడమే మన ధ్యేయం. సోషలిజం ముఖ్య సూత్రం ఒకటి ఉంది. చిన్న చేపల్ని పెద్ద చేపలు మింగివేసినట్టు మెజారిటీ కమ్యూనిటీసు మైనారిటీ కమ్యూనిటీస్ని మింగివేయడాన్ని చూస్తూ మనం ఊరుకోరాదు. అందుకే మా డిపార్ట్మెంట్కి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్లో పెద్ద చేపలు చిన్న చేపల్ని మింగివేయకుండా చూడాలి అన్నాం. ఒకే సైజు చేపల్ని పెంచమన్నాం. బొమ్మిడాయిలుండే బావిలో మావురాయిలను వదిలితే ఏమవుతాయి చెప్పండి? తాటాకు చేపల్ని పాము చేపల్ని పక్కెల్లో విడిస్తే బతకవు అంటూ టైం చూసుకుని వేర్ is our inspector అన్నారు అమాత్యులు. ఏడు కొండల వాడి కంటే వెడల్పైన నామాలు పెట్టుకున్న బంట్రోత్తొచ్చి, వారు పరిగెలగుట్టలో తమ రాకకు ఏర్పాట్లు చేయడానికి వెళ్తారు దేవరా అన్నాడు. పరిగెలగుట్ట అక్కడికి పాతిక మైళ్ళుంది. కార్యక్రమం ప్రకారం చెన్నారాయుడు చెరువు చేపల పెంపకం కేంద్రానికి మంత్రి ప్రారంభోత్సవం చేస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకు జరిగే ఉత్సవానికి కనకాచలం జిల్లా పరిషత్ అధ్యక్షులు మత్స జీవానందం గారు అధ్యక్షత వహిస్తారు. అదే సభలోనే బెస్తలకు కొత్త వలలు పంచబడతాయి.
జిల్లా కలెక్టర్ కారు ముందు దారితీసింది. వెనుక మత్స్యశాఖ మాత్యుల వారి కారు, ఆ వెనుక పబ్లిక్ రిలేషన్ డిపార్ట్మెంట్ వారి వ్యాన్ నిండుకు పత్రికా విలేకరులు, పరిగిలిగుట్ట సమితి అధ్యక్షుల జీపు, ఇంకా ఏవో కొన్ని వాహనాలు తుర్రుమంటూ దూసుకుపోయాయి. పరిగిలిగుట్టలో పెద్ద పందిరి వేశారు. భగభగమండే ఎండను లెక్క చేయకుండా ఆ పరిసరాల నుండి పంచాయతీ సర్పంచులు, మునసబులు, కరణాలు, కాంట్రాక్టర్లు, సమితి ఉద్యోగులు, ఉపాధ్యాయులు వందల సంఖ్యలో సమావేశమయ్యారు. బాగా అలంకరించిన బండిపై పెద్ద గాజు తొట్టెల్లో రకరకాల చేపలు విలాసంగా విహరిస్తున్నాయి. వాటిలో బంగారు వన్నెల మీనులు, కుచ్చుతోకల జలపుష్పాలు కూడా ఉన్నాయి. మంత్రిగారు పరిగిలిగుట్టకు చేరేలోగా గంట మూడు దాటింది. అక్కడి నుంచి రాయుడి చెరువు అరమైలు. ఆ దారి పొడుగునా పెద్ద ఊరేగింపు. అమాత్యులను లారీపై అమర్చిన పూల పల్లకిలో కూర్చోబెట్టారు. ఆ పల్లకిని కూడా మత్స్యాకారంతో అతిరమణీయంగా పచ్చ చామంతి పూలతోనే జోడించారు. కరువులో చేపల్ని విరివిగా పెంచండి. ఎండు చేపల తిండి గుండె బలాన్ని ఇస్తుంది. పూచేపల్ని పెంచితే పుణ్యం వస్తుంది. తాబేళ్లను పెంచండి, కుబేర్లైపోండి. ఎండ్రకాయల కొవ్వులో ఎంతో బలం ఉంది. అన్ని రకాల చేపల్ని పెంచడమే అసలైన సోషలిజం. కరువు బరువు తగ్గాలంటే కరవాళ్లను వాడండి. పప్పన్నం తినకండి, ఉప్పు చేపలు వాడండి. ఇంకా రకరకాల నినాదాలు వ్రాయబడిన అట్టలతో కొమ్ములు, తుతార్లు, పిల్లని గ్రోవులు, జాగంటలు, జవనికలు, తుడుములు, పలకలు, గోళ్ళు, మేళాలు, నాగస్వరాలు, కిలారినట్లతో భువనభువనాంతరాలు దద్దరిల్లేటట్టు ఊరేగింపు ఆరంభమైంది. మత్స్యశాఖ మాత్యులు శ్రీ రాజాసుందర ప్రకాశ గోవర్ధన శతపథి గారు కోరమీసాలను మెలివేసుకుంటూ సుఖాసీనులైన దృశ్యం నయనానందకరమైన ఎండ ధాటికి తట్టుకోలేక విలేఖరులందరూ ముందుగా చెన్నారాయుడు చెరువు వైపు దారితీశారు. పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసరు వారిని చెరువులోనున్న వేదిక వద్దకు తీసుకుపోయి తలో కొబ్బరి బొండా ఇప్పించాడు. వారా నీటిని త్రాగి సిగరెట్లు కాల్చుకుంటూ వేదికకు దక్షిణం వైపుగానున్న సిమెంట్ తొట్టి దగ్గరకు వచ్చి నిలబడ్డారు. వంద అడుగుల పొడవు, నలభై అడుగుల వెడల్పున్న ఆ తొట్టిలో అర్ధానికి పైగా నీరున్నది. నునువెచ్చని ఆ నీటిని ఆ ఉదయమే తెచ్చిపోసినట్లు అతి ప్రయత్నం మీద కనుగొన్నారు. ఏడేళ్ల క్రితం మరవసాగిన చెన్నారాయుడి చెరువులో మూడేళ్ల నుండి నీటి చుక్క లేదు. నిరుడు చెరువు గర్భంలో జొన్నలు జల్లినా వానబొట్టు లేక విత్తనాలు మాడిపోయాయట.
అయినా మత్స్యశాఖ మాత్యులు ఇటీవలే అనేక దేశాల్లో పర్యటించి వచ్చిన విశేషానుభవాలతో కరువులో చెరువులో చేపల్ని పెంచే విస్తృతమైన పథకాన్ని చేపట్టారు. అతి సాహసోపేతము, పరిశోధనాత్మకమునైన ఈ పథకంతో ముక్కంటి సీమ లెక్కలేనన్ని టన్నుల చేపల్ని ఉత్పత్తి చేయగలదని వారి విశ్వాసం. ఈ దెబ్బతో ఇంటర్నేషనల్ మార్కెట్ లభించినా ఆశ్చర్యం లేదు. విలేకరుల విచిత్రమైన భోగట్టాలనంతా సేకరిస్తుంటే అప్పుడే జీపు నుండి దిగిన ఫోటోగ్రాఫర్లు ఊరేగింపు దృశ్యాలను కెమెరాలలో సంక్షిప్తంగా దాచుకుంటున్నారు. ఆకాశమే చిల్లులు పడే అట్టహాసాలతో ఊరేగింపు చెన్నారాయుడు చెరువులో ప్రవేశించింది. బ్రహ్మాండమైన పందిర్లో అత్యంత శోభాయమానంగా అలంకరించబడిన వేదికపై అమాత్యశేఖరులు, నాయకులు ఆసీనులైన వెనక స్థానిక నియోజకవర్గం ఎమ్మెల్యే మైకు ముందు నిలబడ్డారు. రెండున్నర మీటర్లు వ్యాసం గల వారి బొజ్జపై హాయిగా శయనించి ఉండిన వారి హస్తాలను అతి ప్రయత్నం మీద పైకెత్తి ఒక్క దండం పెట్టి సభాంగణమునుద్దేశించి వారిట్లా అన్నారు. నా రైతు సోదరులారా, కూలీ సోదరులారా, హరిజన సోదరులారా, ఈ దినం శుభదినం. ఎన్నో వ్యయప్రయాసలతో ఎంతో దూరం నుండి ఈ చండ్రనిప్పులు కురిసే బండలైనా చిట్లిపోయే ఎండల్లో మన మంత్రి మన మధ్యకి వచ్చారంటే ఏమనాలి? ఇది ప్రజారాజ్యం. సోషలిజంలో ఇదే ఉంది. నా సేవ మీకు తెలిసిందే. గుండ్రాళ్లపల్లె కుంటగట్టుకు దున్నుపోయించాను. పాపాది ఊరిబడిలో రెండో టీచర్ని వేశాను. నక్కవాళ్లపల్లెలో మంచినీళ్ల బావి దవ్వించాను. ఇప్పుడు వేళగాదు, ఎన్నో ఉన్నాయి. ముందు మంత్రిగారు మాట్లాడతారు అని అంటుండగానే సన్మాన పత్రాలు, సన్మాన పత్రాలు, సన్మాన పత్రాలు అంటూ కేకలేశారు జిల్లా పరిషత్ చైర్మను మత్స జీవానందం గారు. కోర్టులో వినిపించే నిశ్శబ్దం వంటి ఆ కేకతో సభలో నుండి పది మంది వేదికపైకి దుమికారు. వాటిలో ఒక్కటి మాత్రం చదివితే చాలన్నారు అమాత్యులు. Parigilagutta high school senior Telugu pandit honourable poet Sugrivacharyulu గారు గసబోసుకుంటూ మైకి దగ్గరికి వచ్చి వణుకుతూ గొంతును సవరించుకుని పఠనానికి ఉపక్రమించారు. ఆయన ఆ పంచాయతీ సమితికి ఆస్థాన కవి. గౌరవనీయులు ముక్కంటిసీమ మత్స్యశాఖామాత్యులు శ్రీ రాజాసుందర ప్రకాశ గోవర్ధన శతపతి గారికి పరిగిలిగుట్ట పంచాయతీ సమితి సమర్పించిన సన్మానపత్రం. అమాత్య సత్తమ, అరివీర భయంకరులై అత్యధిక శౌర్య ధైర్య సాహసోపేతులై అతల వితల సుతల తలాతల రసాతల పాతాళలోక భయద వికటాట్టహాస వీరవిహారంలో అలనాటి భారత స్వాతంత్ర్య సంగ్రామ రంగమునందు దుమికి విజయదుందుభి మ్రోగించి స్వరాజ్యమును సాధించి అనగానే సభాంగణంలోనున్న సౌదామిని కరస్పాండెంటు ఆనాడు ఈయన వయస్సు ఐదారేండ్లుంటాయా అని నసిగాడు గాని ఎవరికీ వినిపించలేదు.
స్వరాజ్యమును సాధించి నేడు సామ్యవాదమును స్థాపించుటకు కంకణము దాల్చి మత్స్యశాఖామాత్యులుగా మన ముక్కంటి సీమలోని ఒక్కొక్క చెరువులోనూ లెక్కలేనన్ని చేపలను పెంచి దశ దిశలకు పంచి కరువుని నివారించి కొత్త చరిత్రను సృష్టించుటకు అవతారం ఎత్తిన మత్స్యావతారుడైన మీ రాక మా డెందములకు ఆనందదాయకమై నోట మాట రాకయున్నది. మంత్రిశేఖర, మా చేదబావుల్లో చేపల్లేవు. నీరు లేకున్నను బ్రతికే చేపలను శాస్త్రజ్ఞులు పరిశోధించినట్టు ఉత్తర్వులు దయచేయ ప్రార్థన. మంత్రి పొంగవా, మా వాగుల్లో అక్కడక్కడ మడుగులున్నవి. వాటిల్లో వదులుటకు తాబేళ్లను నత్తలను సరఫరా చేస్తూ వాటిని భక్షించడానికి వచ్చే కొంగలను కాల్చడానికి తుపాకులతో పాటు లైసెన్సులు కూడా ఇచ్చినట్లు కలెక్టర్లకిప్పుడు అనుగ్రహించమని మా విజ్ఞప్తి. ప్రజల పాలిటి పెన్నిధి, మా చెరువులు ఎండిపోయి ఉన్నందున ప్రతి చెరువులోనూ సిమెంటు తొట్లు కట్టించి వాటి నిండుకు నీటిని పోయించి చిన్న చేపలతో పాటు పెద్ద చేపలను కూడా తెప్పించి కొరదలు బతకడానికి వీలుగా సిమెంటు తొట్లలో బొరియలు త్రవ్వించమని అభ్యర్థన. మేరునగ ధీర, సాగర ధీర, మా పెరళ్లలో నీటి తొట్లలో కూడా చేపలను పెంచడానికి అనువుగా వారానికి ఒక కిలో వంతున ఉలవల్ని సరఫరా చేసి ఈ కరువులో ఆదుకోవాలని, ఈ చేపలను పట్టుకోవడానికి ఇంటింటికి ఒక వల మంజూరు చేయాలని ప్రార్థన. ఇంత శ్రమతో ప్రయాసతో మా మొర ఆలకించిన మీకు ఆ దేవదేవులు శివుడు, అల్లా, యేసు ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యములను ప్రసాదించుగాక. ఇట్లు పంచాయతీ సమితి అధ్యక్షులు మరియు సభ్యులు, పరిగిలిగుట్ట, ఒకటి పది పంతొమ్మిది వందల డెబ్భై రెండు. చిరునవ్వులొలికిస్తూ సమయోచితంగా తలనాడిస్తున్న మంత్రిగారు పైకి లేవగానే వంద పూలదండలు వారి మెడను అలంకరించాయి. పరిగిలిగుట్టంత పూలగుట్టను పక్కకు నెట్టి అమాత్యవర్యులు గంభీర స్వరంతో ఇలా అన్నారు. సోదరులారా అనడంతోనే కెమెరాలు క్లిక్కుమన్నాయి. కరస్పాండెంట్లందరూ కలాలు తీసుకున్నారు. ప్రేక్షకుల చెవులు నిక్కబొడుచుకున్నాయి. ముందు కావలసిన పని అంటూ మంత్రి ఉన్నట్టుండి వేదిక దిగారు. వారి వెంట నాయకులు వచ్చారు. సిమెంటు తొట్లల్లోకి మంత్రిగారు గాజుల తొట్లలోని చేపల్ని వదిలారు. అప్పటికే సుమారుగా కాగిన వేడి నీటిలో ప్రవేశించిన చేపపిల్లలు అల్లల్లాడుతుండగా అమాత్యులు వేదిక వద్దకు వచ్చి ఉపన్యాసం ప్రారంభించారు. England, Scotland, Ireland, Poland, Finland, Norway, Sweden, Denmark మొదలైన దేశాల్లో తాను చూచిన చేపల్ని గురించి చెప్తూ ముక్కంటి సీమనంతా మత్స్య పరిశ్రమతో నింపి తన బాధ్యతను నెరవేర్చుకుంటానన్నారు. కరువులో చేపల్ని పెంచాలని, కరువు నివారణకి అదొక్కటే తరుణోపాయమని సెలవిస్తూ పరిగిలిగుట్టలోని బెస్తలకు వలలను బహుకరించారు. వలలతో పాటు సింగితాలు, కొడాలు, గాలాలను కూడా విరివిగా పంచిపెట్టి చేపల్ని ఎలా పట్టాలో కూడా పట్టి చూపెట్టారు.
ఆయా శాఖకు ఆధిపత్యం వహించే అమాత్యుడు ఆయా పనులను స్వయంగా చేసి చూపడం ఆ దేశంలో అనుసృతంగా వస్తున్న సాంప్రదాయం. మంత్రిగారి తొట్టిలోకి వదిలిన చేపలన్నీ నీటిపై తేలుతూ ఉన్నందున స్వహస్తంతో దేవిదేవి పైకి తీశారు ఆయన. చేపలు అలా వెల్లకిలా పడిపోవడం ఎందుకని జాజిమల్లె పత్రిక కరస్పాండెంట్ అడుగుబోతుండగా పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసరు అతని వెనక నుండి చొక్కా లాగాడు. కరస్పాండెంటు మౌనంగా వ్యాన్ వైపు నడిచిపోయాడు. మత్స్యశాఖ మాత్యులు సరదాగా పట్టిన చేపల్ని ఆజాలర్లకే ఇచ్చి మళ్ళీ వేదికపై ఆసీనులయ్యారు. పంచాయతీ సమితి అధ్యక్షుల కృతజ్ఞతతో ఆ సమావేశం ముగిసిపోయింది. ఆ సమయానికి సరిగ్గా పొద్దు కూడా పోయింది. పరిగిలిగుట్టలో ఆ రాత్రి డిన్నర్ ఉన్నట్లు విలేకరులకు తెలిసింది. వెజిటేరియన్స్ కూడా మత్స్యాల ఆకారంతో కజ్జికాయలు, రొయ్య రూపాలతో బూందీ వడ్డించబడతాయని, ఆ రాత్రికేదో ఎంటర్టైన్మెంట్ ఉంటుందని పౌర సంబంధ శాఖాధికారి సెలవివ్వడంతో విలేకరులందరూ ఆలోచనలో పడ్డారు. కరువులో విందులేమిటని నసిగాడు సౌదామిని విలేఖరి. అసలు బస్ ఎక్కడుందయ్యా, ఆయన బండే శరణ్యం అర్ధరాత్రైనా అంటూ అంగీకరిస్తున్నట్టు తలూపాడు జాజిమల్లె కరస్పాండెంటు. అందరూ పంచాయతీ సమితి అధ్యక్షుల వారి కొత్త భవనంలో ప్రవేశించేలోగా హాలంతా విస్తళ్ళు కనిపించాయి. ఎన్నో రకాల పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలతో వడ్డించిన ఆ విందును ఆరగించి తాంబూలాలను సేవిస్తూ అక్కడే అందించిన సిగరెట్లను కాలుస్తూ అప్పుడే ప్రారంభమైన వినోద కాలక్షేపంతో నిమగ్నులైన విలేఖరులు కరువునే కాదు ఈ లోకాన్నే మర్చిపోయారు. మత్స్యశాఖామాత్యులు శ్రీ రాజాసుందర ప్రకాశ గోవర్ధన శతపథి గారు మరునాటి కార్యక్రమాన్ని గురించి కలెక్టర్తో ముచ్చటిస్తూ సోఫాలో పడుకున్నారు. చేపల మంత్రి పర్యటనలో తొలి కరువు నివారణ కార్యక్రమం నిర్విఘ్నంగా జయప్రదంగా జరిగిపోయింది. ముక్కంటి సీమ సామ్యవాద ప్రభుత్వ జైత్రరథం ప్రగతి పథంలో ఓ కిలోమీటర్ ముందుకు సాగింది.